గుర్తు తెలియని వ్యక్తుల వాహనాలను ఎక్కే ముందు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని విజయనగరం 1 టౌన్ సిఐ బి వెంకట్రావు సూచించారు. గుర్తు తెలియని వాహనాలను ఎక్కే ముందు ఆ వాహనం యొక్క నెంబర్ను గుర్తుపెట్టుకోవడం చాలా అవసరమని, అనుమానం ఉంటే అటువంటి వ్యక్తుల వాహనాలను ఎక్కకపోవడమే ఉత్తమమని సిఐ సూచించారు. ప్రజలు ఇటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా, విజ్ఞతతో వ్యవహరించవలసిన అవసరం ఎంతైనా ఉందని సిఐ వెంకట్రావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బుధవారం నాడు విజయనగరం పట్టణంలో చైన్ స్నాచింగ్కి పాల్పడిన నిందితుడిని 24 గంటల్లోనే అరెస్టు చేసి అతని వద్ద నుంచి చోరీ చేసిన చైను, స్కూటీని రికవరీ చేసినట్లు సిఐ వెంకట్రావు మీడియాకు తెలిపారు. బుధవారం నాడు ఆయన ఏర్పాటు చేసిన సమావేశంలో వివరాలను వివరించారు. విజయనగరం పట్టణం కొత్త అగ్రహారం ఆంజనేయ స్వామి గుడి వద్ద గాజుల రేగ వెళ్లేందుకు అరబిందోలో పనిచేస్తూ గాజుల రేగలో నివాసం ఉంటున్న కె షణ్ముఖ వెంకటేష్ అనే వ్యక్తి ఈ నెల 21వ తేదీన ఆటో కోసం వేచి చూస్తున్నాడని తెలిపారు. ఒక వ్యక్తి స్కూటీపై వచ్చి తాను కూడా గాజుల రేగ వెళ్తున్నానని చెప్పి లిఫ్ట్ ఇస్తానని అనడంతో షణ్ముఖ వెంకటేష్ అతని స్కూటీ ఎక్కగా మార్గమధ్యంలో మాటల్లో పెట్టి అతని మెడలోని చైన్ని దొంగిలించాడని చెప్పారు. ఈ విషయం తర్వాత గుర్తించిన షణ్ముఖ వెంకటేష్ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయగా ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి రికవరీ చేయడం జరిగిందని సిఐ వెంకట్రావు తెలిపారు. అపరిచిత వ్యక్తుల వాహనాలను ఎక్కే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. spoorthinews, Vizianagaram.
అన్నప్పుడు ఈ కొత్త అగ్రహారం ఆంజనేయ స్వామి గుడి దగ్గర నిలబడి ఆటో లేదా అటువైపు ఏదైనా వెళ్తే దాన్ని ఎక్కి ఆయన ఇంటికి గాజుల రేగ వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తుండగా ఒక రెడ్ కలర్ టీషర్ట్ వేసుకొని ఆ బండి ఒక స్కూటీ మీద ఒక అబ్బాయి వచ్చి ఆపి రండి అటే వెళ్తున్నానని చెప్పి అన్నాడు. ఈలోపు మాటల్లో పెట్టి ఇటు అటు చూసి ఎవరు లేని టైంలో ఈ ఎవరైతే ఇప్పుడు మనకు ఫిర్యాదు చేశారో కె షణ్ముఖ వెంకటేష్, ఇతని మెడలో ఉన్నటువంటి చైన్ సుమారు ముప్పావుతలు ఉంటుంది, చైన్ తెంపుకొని పోయాడు. సో వెంటనే మనకి అతను ఇన్ఫామ్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చాక అతను ఇచ్చిన ఫిర్యాదుని తీసుకొని మా క్రైమ్ ఎస్ఐ గారు తారకేశ్వరరావు కేసు రిజిస్టర్ చేసి ఆయన టీం అచ్చిరాజు, శ్రీనివాసు, గౌరీశంకరు, శంకరు, శివ వీళ్ళందరూ కలిసి ఇమీడియట్గా ఈ బండిని ట్రేస్ చేసి ఆ ముద్దాయిని పట్టుకునే క్రమంలో ఈరోజు ఎన్సిఎస్ థియేటర్ దగ్గరలో ఈ ముద్దాయి ధనాల యేసు సన్ ఆఫ్ లేట్ రాముడు, లంకాపట్నం, ఆయన్ని బండితో పాటు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి ఇంటాక్ట్ ఈ చైన్ని రికవర్ కూడా చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. సో దయచేసి ఎవరైనా ఎర్లీ మార్నింగ్ కానీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత కానీ ఎవరైనా బండ్ల మీద లిఫ్ట్ ఇస్తామన్నా ఏదన్నా అలాంటప్పుడు కొంచెం ఎందుకైనా మంచిది బండి నెంబరు, ఒకవేళ ఆటో అయితే ఆటో నెంబరు రికార్డ్ చేసుకుంటే మనకి చాలా వరకు ఉపయోగపడుద్ది. అలా కాకుండా అయితే మీరు బండి ఎక్కి దింపేస్తారు కదా టౌన్లోనే కదా అనుకుంటే కాదు, కొంతమంది బ్యాడ్ హ్యాట్స్ ఉన్నారు. వాళ్ళు ఈ రాత్రిపూట 1 గంట తర్వాత ఎర్లీ అవర్స్లోనూ తిరుగుతున్నారు. సో వీళ్ళు అక్కడక్కడ మనకి సెల్ ఫోన్ లాక్కెళ్ళటం ఇలాంటివి కూడా సంఘటనలు జరుగుతున్నాయి. మనం పట్టుకొని చాలామందిని అరెస్ట్ చేయడం కూడా మీ అందరికీ తెలిసిందే. కాబట్టి దయచేసి నైట్ ట్రైన్కి వచ్చిన వాళ్ళు కానీ లేదా దేనికైనా వచ్చిన వాళ్ళు ఏదో ఆ టైంలో ఎవరైనా వెళ్తుంటే ఆపి ఎక్కేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని ఆశతో ఎక్కేస్తే మాత్రం ఒక్కోసారి కొంతమంది వ్యక్తుల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి సో ఎక్కాల్సి వచ్చింది అని అంటే ఖచ్చితంగా బండి నెంబరు, ఆటో నెంబరు రికార్డు చేసుకోండి. లేదన్నప్పుడు ఎక్కకపోవడం మంచిది. సో జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ ముద్దాయిని ఇమీడియట్గా కొన్ని గంటల్లోనే పట్టుకున్నందుకు మా పై అధికారులు అందరూ కూడా ఎస్ఐ గారిని వాళ్ళ టీంని అభినందించడం జరిగింది. సో ముద్దాయిని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం.
Please like, share, subscribe our channel.